Global channel Jayanthi Amirisetti. Annapurnadevi కాశీలో ఎలా వెలిసినది అని మనకి ఇంతవరకు తెలియదు కదా అండి. మన పురాణాల ప్రకారం భూమి మీద కరువు కాటకాలు వచ్చినప్పుడు, కొరతలు అవన్నీ వచ్చి అల్లకల్లోలంగా మనుషులు అందరూ అల్లాడుతుంటారు. అప్పుడు బ్రహ్మ విష్ణు ఇద్దరు కలిసి శివుని గురించి ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు ఏం చేశాడంటే పార్వతీదేవిని మార్గశిర మాసము పౌర్ణమి రోజున అన్నపూర్ణాదేవిగా అవతరించమని చెప్పి భూమిపైకి ఆహ్వానాన్ని ఇస్తాడు. అప్పుడు పార్వతీదేవి పౌర్ణమి తిథిన అన్నపూర్ణ దేవిగా భూలోకంలో పార్వతీదేవే ఆమె భూలోకంలో కాశీలో కాశీపట్నంలో వెలుస్తుంది ఆమె. అక్కడ వాళ్ళు ఆవిని అన్నద అంటారు. అన్నద అంటే అన్నపూర్ణాదేవి. అక్కడ కాశీలో ఆమె దేవాలయం ఒక ఇదిగా ఉంటుంది. ఒక వేరే అన్ని దేవాలయాలు దేశంలో అన్ని దేవాలయాలు ఒక విధంగా ఉంటే అక్కడ దేవాలయం స్త్రీ యంత్రం పోలి ఉంటుంది. అక్కడ మంచి బాగుంటుంది దేవాలయం. ఈరోజు పౌర్ణమి మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజు అక్కడ బాగా చేస్తారు భక్తులందరూ, బాగా ఎక్కువగా చేస్తారు కాశీలో. ఆమె ఆ రోజు ఈ రోజున అన్నపూర్ణాదేవిని పూజించుకుంటారు. అన్నపూర్ణాదేవిని పూజిస్తే ఇంటి సిరి సంపదలతో నిండి ఉంటుందని, ఆహారానికి లోటు ఉండదని నమ్మకం. అన్నపూర్ణ జయంతి రోజున చేసే దానాలలో కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈరోజు దానం చేయటం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అన్నపూర్ణ జయంతిని అన్నపూర్ణకు అంకితము చేయబడినది. ఈ రోజున నిరుపేదలకు అన్నదానము, వస్త్రదానము చేయటము చాలా చాలా శ్రేయస్కరము. ఎవరైతే ఈ రోజున ఆహారము, బట్టలు దానం చేస్తారో అతని జీవితంలో ఎప్పుడు ఆహారానికి డబ్బుకి లోటు ఉండదంటారు పండితులు, పెద్దలు. ఈ రోజున అన్నదానము, వస్త్రదానము చేసిన వారికి జీవితంలో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ప్రాతకాలంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి పూజా స్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేసి అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని లేదా విగ్రహం లేకపోతే చిత్రపటాన్నైనా పెట్టుకొని ధూపము దీపము వెలిగించాలి. కుంకుమ పుష్పాలు అక్షింతలు నైవేద్యముగా పెట్టి తులసి దళాలు మొదలైన వాటిని తో పూజా స్థలంలో ఉంచి పూజించాలి. ఆమెకి నైవేద్యంగా హల్వా, ఆ పూరీలతో పాటు కూరగాయలను కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఆమెకి అన్నపూర్ణ సూత్ర ఆమె పూజ మంత్రాలు, సూత్రాలతో, మంత్రాలతో పఠించటం వలన శుభం జరుగుతాయి. పూలు, అక్షంతలు మొదలైన వాటిని సమర్పించి పూజ పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ ప్రసాదాన్ని సేకరించాల. ఆ తర్వాత అన్నపూర్ణ అష్టోత్తరాన్ని అన్ని 108 సార్లు చదువుకోవాలి. అన్నపూర్ణాదేవి కాశీలో కదా ఆమె వెలిసింది. మొదట శివుణ్ణి కాశీలోకి వీళ్ళు దర్శించుకొని అన్నపూర్ణాదేవిని కూడా దర్శించుకుంటారండి. కాశీలో పవిత్రమైన స్థలం కదా. ఆమె కరువు కాటకాలు వచ్చినప్పుడు ఈ అన్నపూర్ణాదేవికి, పార్వతీదేవే అన్నపూర్ణాదేవిగా భూలోకానికి శివుడు ఆమె కోరికంట, నేను అందరికీ అన్న పెట్టాలా అని చెప్పి ఒకరోజు శివుడిని అడిగిందంట. ఆ కోరిక ప్రకారమే భూలోకంలో కరువు కాటకాలు వచ్చినప్పుడు విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, మునులు అందరూ శివుని ప్రార్థించగా ఆమెకెట్ట కోరికుంది కదా, అందుకని ఆమెను భూమి పైకి రప్పించాడు. కాశీ అన్నపూర్ణేశ్వరి. లైక్ చేయండి, షేర్ చేయండి.